Hi guys, welcome to our YouTube channel S V K tribal village వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం గాయస్. గాయస్ మేమైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాం గాయస్. మమ్మల్ని మా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాం. సో హాయ్ గాయస్, మాది సంగవా గ్రామం, కోటనందూరు మండలం. మా గ్రామంలోకి వెళ్ళే ముందు మా గ్రామస్తులు కొలితే గ్రామ దేవత గాయస్. సో గాయస్ చూస్తున్నారు కదా, ఈ గుడి అయితే ఈ మధ్యకాలంలో కట్టారనమాట. చూడండి. సో గుడి అయితే ఈ మధ్యకాలంలో కట్టారనమాట. సో గాయస్ చూస్తున్నారు కదా, మా గిరిజన గ్రామంలో పిల్లలు అయితే చదువుకోవడానికి అయితే నిర్మించిన పాఠశాల గాయస్ చూడొచ్చు. ప్రభుత్వ గిరిజన సంక్షేమ పాఠశాల గాయస్. సో లోపల అయితే చూద్దాం. చూడడానికి అయితే చాలా బాగుంటుంది గాయస్. స్ట్రెంత్ అయితే తక్కువగా ఉన్నారు, చూడొచ్చు మనం అయితే గాయస్. లోపల అయితే చూడొచ్చు అనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది కదా. సో గాయస్ చూస్తున్నారు కదా, ఇదైతే మా గ్రామంలో వేసుకున్న వరి నాట్లు గాయస్. చూడండి, చూడడానికి అయితే చాలా అందంగా ఉన్నాయి కొబ్బరి చెట్లు కానీ ఇవి కానీ చూడండి. సో గాయస్ మా ఊర్లోకి అయితే వెళ్దాం. ఇవన్నీ మా ఊరు చుట్టుపక్కల మామిడి తోట ఇవన్నమాట. ఇదైతే మా కాలువ అనమాట ఇదైతే. సో ఊర్లోకి అయితే వెళ్దాం గాయస్. మా ఊర్లోకి మా గ్రామంలోకి అయితే మాత్రం ఎంటర్ అయ్యాం అనమాట. చూడొచ్చు. సో ఇదే అనమాట మా గ్రామం గాయస్. చూడొచ్చు గాయస్, ఇదే మా గ్రామం అయితే. ప్రస్తుతానికి ఊర్లో ఇంకా ఎవరు లేరు, పనులు అంటే వెళ్ళిపోయారు కదా గాయస్. ఇదైతే మా ఊరి వీధులు అనమాట గాయస్. చూడొచ్చు, ఇవైతే మా వీధులు అనమాట, మా వీధులు అనమాట. సో గాయస్ చూస్తున్నారు కదా, మా గ్రామానికి అయితే నీటిని సరఫరా చూడొచ్చు. ఇక్కడైతే ఒకసారి మీదకెళ్ళి మా ఊరు వ్యూ చూద్దాం గాయస్. మీదకైతే వచ్చామన్నమాట. చూడొచ్చు, ఇక్కడ మా గ్రామం మొత్తం కనిపిస్తుంది అనమాట. చూడండి, చుట్టూరు కొండలు అనమాట. ఇక్కడ చూడడం అయితే చాలా బాగుంటుంది వ్యూ. సో చూస్తున్నారు కదా, ఇదైతే మాది మా కొండల మధ్యలో ఉన్న అందమైన గ్రామం అనమాట. ఇవి మాకు మా మా గిరిజనులు కొండపొడి ప్రాంతాలు అయితే ఇక్కడ చేస్తారు పోడు వ్యవసాయం అయితే చూడొచ్చు అక్కడే మనమైతే. సో చూస్తున్నారు కదా, బాగుందా లేదా అన్నది కామెంట్ చేసి చెప్పండి గైస్. బాగా సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కిందనన్ని విల్లులు. మా గిరిజన గ్రామం మొత్తం కూడా అన్ని స్ట్రీట్లు కూడా సమానంగా ఉంటాయి. ఇవన్నీ కింద నుండి చూపిస్తాను మళ్ళీ కూడా.
చూడండి, ఇవన్నీ తోటలు అనమాట. ఇవన్నీ చూడొచ్చు అనమాట.
జీడి మామిడి తోటలు అన్నమాట.
ఇదే మా అందమైన గిరిజన గ్రామం అనమాట. చూడండి, చూడడానికి అయితే చాలా అందంగా ఉంటుంది. మీద ఊరు చుట్టూ కొండలు, కొండల మధ్యలో మా గ్రామం అనమాట. సో చూస్తున్నారు కదా, మా గిరిజనులు పోడు వ్యవసాయం ఇక్కడ ఇలా మా ఊరు చుట్టూ ఉన్న కొండల్లోనే మా పోడు వ్యవసాయం అనేది చేసుకుంటాం మేము. సో గైస్ చూడొచ్చు ఇక్కడైతే మనం. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం ఇది ఈవినింగ్ విజువల్స్ అనమాట. సాయంత్రం పూట నేను మా ఊరికి ఏదైనా ట్యాంక్ ఉంటుంది అనమాట. సో మా విలేజ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.